Hello friends, welcome to D N R Academy. ఇంతకు ముందు మనం ప్రీవియస్ వీడియోలో గ్రూప్ టూ కట్ ఆఫ్ పైన ఒక వీడియో చేయడం జరిగింది, ఒక అంచనా ప్రాప్తికి. సో కొంతమంది స్టూడెంట్స్ అయితే అడగడం జరిగింది, సార్ కోర్ట్ కేసెస్లో ఉన్నప్పుడు మీరు కట్ ఆఫ్ కోసం ఎలా సార్ చెప్తారు అని అడిగారు. సో అదే నేను చెప్పాలనుకుంటుంది, మనం జడ్జిమెంట్ గ్రూప్ టూ మెయిన్స్ అయిన ట్వంటీ డేస్ తర్వాత మనం అనేది ఈ యొక్క కట్ ఆఫ్ని మనం జస్ట్ అంచనా రూపంలో వేయడం జరిగింది. బట్ ఏంటంటే కోర్టు కేసులు ఉంది కాబట్టి ఆస్పిరెంట్స్ కూడా ఒక రకమైన సందిగ్ధతలో ఉంటారు కాబట్టి ఈ యొక్క కట్ ఆఫ్ని కొంచెం లేట్గా జస్ట్ ఒక వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ అనలైజ్ చేయడానికి చెప్పడం జరిగింది. అది బేస్డ్ ఆన్ కోర్టు కేసెస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో ఏంటంటే ఈ గ్రూప్ టూ అనేది మనకి ఫెబ్ ట్వంటీ థర్డ్ జరిగింది. ఈరోజు మనకి మార్చ్ సెవెంటీన్. ఈ పీరియడ్ అండ్ ఫెబ్ ట్వంటీ థర్డ్కి ముందుకు ఒక టెన్ డేస్ ఈ పీరియడ్లో చాలా వరకు ఏంటంటే వీడియో ఎప్పుడో చేయాలి, బట్ మధ్యలో ఏంటంటే కొన్ని కారణాలు రీత్యా వీడియో చేయలేకపోయినా దీనిలో మనకి ఏంటంటే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అని మనం అనుకోవచ్చు. ఈ యొక్క ఏదైతే మనకి గ్రూప్ టూ మెయిన్స్లో నేను ఫేస్ చేసిన, అంటే నా స్టూడెంట్స్ వాళ్ళు ఏదైతే వాళ్ళకి అనుభవాలు చెప్పుకున్నారో దానికి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ మీకు చెప్దాం అనుకున్నా. సో వీడియోని ఇంట్రెస్టింగ్ ఉంటే చూడండి, లేకపోతే you can skip it, no issue. So ఏంటంటే group two Feb twenty second ఆ రోజంతా మ్యాక్సిమం చాలా వరకు స్టూడెంట్స్ అనేవాళ్ళు బుక్ అయితే తీయలేదు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందన్న ధ్యాసలు ఉన్నారు. మనకి మార్చ్ ఫెబ్ ట్వంటీ ఫస్ట్న పోస్ట్ పోన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు, ఆ రోజు అవ్వలేదు. ఫెబ్ ట్వంటీ థర్డ్న ఖచ్చితంగా మార్నింగ్ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసి చాలా గ్రూప్స్లో సర్క్యులేట్ అయింది ఇన్ఫర్మేషన్. సో అందరూ అదే అనుకున్నారు. But in the meanwhile ఏంటంటే ఒక ఫేక్ ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ అయింది. ఇమీడియట్గా ఏపీపీఎస్సీ ఏం చేసింది, ఆ వెబ్ నోట్ని ఫేక్ వెబ్ నోట్ అని చెప్పి తను ఇంకొక ఒక ఒరిజినల్ వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే ఎగ్జామ్ ఇంకా పోస్ట్ పోన్ అవ్వదు అని చెప్పేసి ఒక క్లారిటీ వచ్చింది after. But in the meanwhile government నుండి మనకి జిఏడి నుండి జిఏడికి ఒక జిఏడి నుండి ఏపీఎస్సికి ఒక ఒక లెటర్ అయితే వెళ్ళింది. సో దాని ప్రాప్తికి కొన్ని ప్రింట్ మీడియా న్యూస్ ఛానల్స్ ఏంటంటే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. సో నేనైతే ఇది మన గ్రూప్లో నేను పెట్టలేదు, ఎందుకంటే మనకి ఏదైనా సరే commission web note official release చేస్తే కానీ మనం నమ్మడానికి లేదు. బట్ ఎనీవే చాలా వరకు హానరబుల్ సీఎం గారు కానీ ఒక ఏదో ఒక అది నిజమా అబద్ధమా కానీ ఒక వాయిస్ మెసేజ్ ఎట్లా సర్క్యులేట్ అవుతూ ఎగ్జామ్ పోస్ట్ పోన్ మేము చేయాలనుకున్నాం, బట్ కమిషన్ మధ్య అండర్స్టాండింగ్ కుదరలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈవినింగ్ వరకు కూడా ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుద్దని చెప్పి గెస్ట్ చేశారు. సో ఎగ్జామ్ అయితే అవ్వలేదు. నేనైతే వెరీ వెరీ డిసప్పాయింటెడ్, ఎందుకనంటే ఆ ముందు ఒక టెన్ డేస్ ముందు వరకు జరుగుతున్న సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో అదే my piece of mind సెట్ని ఎగ్జామ్లో పెట్టడం కష్టం కాబట్టి ఎగ్జామ్ అనేది కొన్ని రోజులు రోస్టర్ క్లియర్ అయ్యేంత వరకు ఉండకపోతే బెటర్ ఏమని అని చెప్పి నేను కొన్ని రోజులు అనుకున్నాను. బట్ ఎనీవే ఎగ్జామ్ అయితే అయిపోయింది. But evening around four thirty ఒక టూ కాల్స్ వచ్చాయి హైదరాబాద్ నుండి. ఇలా హైదరాబాద్లో మేము స్టూడెంట్స్ సార్, ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుద్దని చెప్పి అనుకున్నాం, బట్ మాకు ట్రైన్ మిస్ అయిపోయింది సార్. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి హెల్త్ డిసీజ్ సార్, తను ఆల్రెడీ సెలైన్ ఎక్కించుకుంది. సో మా పరిస్థితి ఏంటి సార్, మేము హైదరాబాద్ స్ట్రక్ అయిపోయాం, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది అవుతుందని చెప్పి తను వాళ్ళు వెయిట్ చేసి చేసి సార్ నాకు ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. ఆ ఫోర్ థర్టీ కాస్త ఫైవ్ థర్టీ, ఫైవ్ థర్టీ కాస్త సిక్స్ థర్టీ అయింది. సో ఇంకా వాళ్ళు మరి ఎగ్జామ్ రాసారు లేదు, తర్వాత నేను అడగడం లేదు, తను కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ ఎనీవే ఎగ్జామ్ రాశారు అనుకుంటున్నా. సో తను హైదరాబాద్ టు వైజాగ్ రావాలి, ఇది ఒక కేసు. లేదు Hyderabad to Vizianagaram Vizianagaram Hyderabad to Srikakulam. So ఈ బ్యాచ్ ఏంటంటే ఇమీడియట్గా ఎగ్జామ్ మీద క్లారిటీ లేకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఏంటంటే ఏం చేయాలో తెలియక వీళ్ళంతా ఏంటంటే అసలు ఎగ్జామ్ ఎలా వస్తుంది క్లారిటీ లేక చాలా ఏరియాలో స్ట్రక్ అయిపోవడం జరిగింది. నేను కూడా ఇంతమంది ఎగ్జామ్ రాయట్లేదు కదా, సో మనం ఎలా మనకి అందుబాటులో సెంటర్ ఉందని చెప్పి రాస్తామని చెప్పి నేనైతే అనుకున్నాను. బట్ ఎనీవే ఒక చిన్న డౌట్ అయితే ఉండేది, ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో మళ్ళీ రీమెయిన్స్ ఏమైనా పెట్టినప్పుడు వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అని ఒక డౌట్ ఉండొచ్చు కదా. సో నేను దగ్గరలో ఉన్నాను కాబట్టి ఆల్మోస్ట్ మాకు ఒక సెంటర్ నుండి ఒక నైంటీ కేఎం డిస్టెన్స్లో ఎగ్జామినేషన్ సెంటర్ కాబట్టి నేనైతే వెళ్ళాను. బట్ నేను కూడా అప్పటికి కూడా నా మైండ్ సహకరించలేదు, ఎగ్జామ్ నేను రాయననే ఉద్దేశంతోనే వెళ్ళాను, ఎందుకంటే ఎందుకో మైండ్ యాక్సెప్ట్ చేయలేదు. But anyway I attend I attend but at the end of the exam ఏంటంటే టూ పేపర్స్ అయినాక నేను వెబ్ నోట్లో ఒకటి చూసి నిజంగా షాక్ అయ్యానండి. అదేంటంటే ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా, ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా మనకి eighty six percent of people, అంటే గవర్నమెంట్ అంటే నైంటీ టూ పర్సెంట్ అని చెప్పింది, anyway ninety two percent of people అనేది ఎగ్జామినేషన్కి అటెండ్ అయ్యారు. అందు ముందు వరకు strikes, bandhs, social media campaigns అన్ని జరిగి జరిగి కూడా ఈ ninety two percent of people ఎగ్జామ్కి అటెండ్ అయ్యారంటే అసలు మనం ఎవరిని ఎలా నమ్మాలో కూడా అర్థమయ్యేది కాదు. నిజంగా అయితే షాక్ అయ్యాను. యాక్చువల్లీ ఈ వీడియో అప్పుడే చేయాలి, బట్ కొంచెం లేట్ అయింది. ఇదేంటంటే మనకి ఇంతకు ముందు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయను, నేనైతే ఎగ్జామ్కి రా వెళ్ళే ఉద్దేశం కూడా లేదు, చాలా స్ట్రా I mean ఆ రకమైన బాధతో వెళ్ళాను. బట్ ఇది నేను చూసి షాక్ అయ్యాను, ninety two percent of people ఎలా దీనికి అటెండ్ అయ్యారని. సో ఇంకోటి ఏంటంటే అంటే పేపర్ వన్ అయింది. పేపర్ వన్ చూసి వచ్చినాక చాలామంది ఏంటంటే ఆస్పిరెంట్స్లో మైండ్ సెట్ మారిపోయింది. అదేంటంటే ఆ పేపర్ వన్ బాగా రాసాం, వన్ ఫిఫ్టీ మార్క్స్, చాలామంది హండ్రెడ్ ప్లస్ అటెంప్ట్ చేశారు క్వశ్చన్స్. సో చాలామంది ఏంటంటే మైండ్ సెట్ మారిపోయింది, పేపర్ ఈజీగానే ఉంది కదా, మళ్ళీ పోస్ట్ పోన్ క్యాన్సిల్ అంటే వచ్చే మార్క్స్ కూడా పోతాయి. సో పేపర్ టూ చూద్దాం అనుకున్నారు చాలా పేపర్ టూ రాశారు. పేపర్ టూ రాసేసరికి వన్ ఫిఫ్టీ కూడా చాలామంది కూడా ఇది హండ్రెడ్ కాదు, ఆల్మోస్ట్ వన్ థర్టీ, ఇది కూడా one thirty around one twenty ఇట్లా అటెంప్ట్ చేసుకుని వచ్చారు. సో ఎప్పుడైతే రెండు పేపర్లు కూడా మంచిగా అటెంప్ట్ చేసారో ఆస్పిరెంట్స్ ఒక మైండ్ సెట్ మారిపోయింది. ఎలా మారిందంటే ఇంక ఎగ్జామ్ బాగా రాసాం కాబట్టి కొంతమంది ఆస్పిరెంట్స్ ఏంటంటే ఇట్లా ఎగ్జామ్ రాసాం కాబట్టి మళ్ళీ ఇంత ఈజీ పేపర్ మళ్ళీ వస్తుందో రాదో, పేపర్ కూడా ఈజీగానే ఉంది, అంటే ఈజీ అయితే ఈజీ కాదు, పేపర్ ఈజీ మోడరేట్, చూడడానికి ఈజీగా ఉంది తప్ప అటెంప్ట్ చేయడానికి కాదు. ఓకే, మోడరేట్ డిఫికల్ట్ అని చెప్పాలి పేపర్, ఈజీ టు మోడరేట్ కూడా కాదు. సో పేపర్ కూడా అందు I mean రాయగలిగేలా ఉంది కాబట్టి మంచి స్కోర్ వస్తాయి కాబట్టి ఇలాంటి పేపర్ని ఎందుకు వదులుకోవడం అని చెప్పి ఒక మైండ్ సెట్ మారింది. సో ఇట్లా ఇదేమైనా కమిషన్ కావాలని ఇట్లా ఏమైనా చేయించిందా అని చెప్పి కొంతమంది నా ఫ్రెండ్స్ అది చెప్పారు కూడా, అంటే పేపర్ ఈజీగా ఇస్తే ఆస్పిరెంట్స్ ఒక మైండ్ మారొచ్చు అని చెప్పి కొంతమంది నాకు అన్నారు. సో అది మనకు తెలియని విషయం అది. సో ఆ యొక్క డౌట్తో ఆ రోజైతే వెళ్ళడం జరిగింది. సో ఫైనల్గా ఏంటంటే నేను ఇంకో కూడా ఎక్స్పెక్ట్ చేశాను, విత్ ఇన్ వన్ వీక్లో మనకి ఏంటంటే కోర్టులో కేసు వేస్తారేమో, సో మనకి రిజల్ట్స్ పైన స్టే రావచ్చేమో అని అనుకున్నాం. సో రాలేదు. ప్రజెంట్ ఇప్పటివరకు అయితే మనకి రిజ రిజల్ట్స్ అని కాదు, నోటిఫికేషన్ పై నో స్టే. దీంతో పాటు మనకి ఇంతవరకు ఫైనల్ కీ కూడా రాలేదు. అసలు కోర్టులో ఎందుకు ఇంతవరకు లేట్ అయిందో సమ్ టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి గ్రూప్లో చెప్తున్నారు. అంటే ఫైనల్కి ఎందుకు రావట్లేదు కదా, ఇది డౌటే first thing. So anyway March ఇదంతా డౌట్లో మార్చ్ లెవెన్త్ వచ్చేసింది. మార్చ్ లెవెన్త్లో కోర్టు ఏం చేసింది, మార్చ్ ఎయిటీన్త్కి మళ్ళీ జడ్జిమెంట్ని పోస్ట్ పోన్ చేసింది. సో ఈరోజు డివిజనల్ బెంచ్కి వెళ్ళిన వాళ్ళు జడ్జి గారు ఏం చెప్పారంటే రేపు చాలా రిట్ పిటిషన్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ రేపు మనం హీరింగ్ చూద్దామని చెప్పి చెప్పారనమాట. సో ప్రజెంట్ ఇప్పటివరకు ఇక్కడ వరకు అయితే రావడం జరిగింది. సో రేపు మనకి ఎయిటీన్త్న కోర్టు జడ్జిమెంట్ను బేస్ చేసుకుని కమిషన్ అనేది ఫర్దర్ డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది. అంటే ఫైనల్ రిజల్ట్ ఇస్తుందా ఫైనల్ ఇక్కడ ఇంకొకటి ఉంది. జడ్జి గారు ఏం చెప్పారంటే మీరు ఈరోజు ఆల్రెడీ మీకు చాలా గ్రూప్లో మీకు సర్క్యులేట్ అయింటూ ఉంటుంది, దీనిలో ఎటువంటి అంటే మిస్టేక్ జరిగిందని వీళ్ళు ఖచ్చితంగా ప్రూవ్ చేయగలిగితే నోటిఫికేషన్ అంటే ఎసైడ్ అని చెప్పి జడ్జి గారు ఒక విషయం చెప్పడం జరిగింది. అలా దీనిలో మనం అంటే ఈ యొక్క ఏదైతే వాళ్ళు ఎక్స్క్యూజ్ మీ నేను చెప్తాను జడ్జి గారు కరెక్ట్గా ఏం చెప్పారో.
Ultimately con contentions raised are proved correct, then entire notification has to be set aside. Okay, so judge గారు అయితే ఇలా చెప్పడం జరిగింది. సో రేపు వచ్చే రిట్ పిటిషన్స్, మన వాళ్ళు వేసిన రిట్ పిటిషన్స్లో వీళ్ళు ఇలా ప్రూవ్ చేయగలిగితే నోటిఫికేషన్ అనేది పక్కన ఉంచడం జరుగుతుంది. లేదు అని అంటే దానికి అనుగుణంగా పిఎస్సి అనేది ఫర్దర్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఫైనల్గా ఏంటంటే ఈ యొక్క సినారియో ఏదన్నా ఫెబ్ ట్వంటీ థర్డ్ నుండి మార్చ్ ఎయిటీన్త్ అనుకోవచ్చు, లేదా ఫెబ్ థర్టీన్ are ten నుండి ఈ యొక్క సినారియో ఉందో, ఇది ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఆస్పిరెంట్ అనేవాడు తన లైఫ్లో నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఎందుకనంటే ఇంతకు ముందు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎప్పుడు జరగలేదు గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ నాకు తెలిసి. ఎవర్ ఆఫ్టర్ ఏంటంటే భవిష్యత్తులో ఇంత క్రిటికల్గా మళ్ళీ, ఎందుకంటే ఆల్రెడీ రోస్టర్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి కమిషన్ ఇక ముందు ఇచ్చే నోటిఫికేషన్స్ పై చాలా క్లియర్ కట్గా ఉంటుంది. సో ఇది భవిష్యత్తులో జరగకపోవచ్చు. ఇంతకు ముందు కూడా ఇలాంటి ఇష్యూస్ జరగలేదు, ఎందుకంటే చాలా గ్రూప్ టూ నోటిఫికేషన్స్ వచ్చాయి, రెండు వేల పదహారులో నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చింది. సో అలాంటప్పుడు ఇలాంటి ఇష్యూస్ ఏం రాలేదు, అంతకుముందు నోటిఫికేషన్స్ కూడా వచ్చిన్నాయి. సో ఆస్పిరెంట్ అనేవాడు ఇది ఒక పీరియడ్ అనేది చాలా కష్టమైపోయింది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే గ్రూప్ టూకి ప్రిపేర్ అయ్యి గోల్గా పెట్టుకోవాలనుకుంటున్నారో ఇలాంటి కోర్టు కేసులు కనుక ఎదురైతే వాళ్ళు ఏంటంటే డైవర్ట్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఇంక ఈ గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవ్వద్దు, స్టేట్ పిఎస్ఎస్ అని ఇలానే ఉంటాయి అనే ఒక రకమైన పీరియాడిక్ మైండ్ సెట్కి వాళ్ళు వెళ్ళిపోయే అవకాశం ఉంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే కమిషన్ అనేది భవిష్యత్తులో వచ్చే నోటిఫికేషన్స్లో ఇటువంటి ఇటువంటి మెయిన్గా ఏంటంటే నోటిఫికేషన్కి మనకు ఉండకూడదు ఏంటంటే కోర్టు కేసెస్, కోర్టు కేసెస్ ఉండకూడదు. ఉండాల్సిన ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. ప్రతి నోటిఫికేషన్ కూడా క్లియర్ కట్గా వాళ్ళు నోటిఫికేషన్ డేట్స్ కానివ్వండి, తర్వాత మెరిట్ లిస్ట్ కానివ్వండి, రీవెరిఫికేషన్ కానివ్వండి, ఇట్లాంటి ఏదైనా జరిగినా సరే చాలా ట్రాన్స్పరెంట్గా వెళ్ళినట్టయితే ఆస్పిరెంట్స్ కూడా వాళ్ళు భవిష్యత్తులో గ్రూప్స్ ప్రిపేర్ అవ్వడానికి చాలా హోప్స్ పెట్టుకుంటారు. ఎందుకంటే ఈ గ్రూప్ నోటిఫికేషన్ ఏంటంటే రెండు వేల పద్దెనిమిది ఇచ్చిన నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు ఇచ్చిన నోటిఫికేషన్కి ఏంటంటే ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉంది. ఇట్లా ఫైవ్ ఇయర్స్ అనేవాడు ఒక మిడిల్, ఎక్కువగా గ్రూప్ టూ వాళ్ళు ఏంటంటే మేజర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు బిలో మిడిల్ క్లాస్ పీపులే. రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న మిడిల్ క్లాస్ పీపుల్ మాత్రం వీళ్ళు ఎక్కువగా ప్రిపేర్ అవుతుంటారు. Suppose group one group two U P S C prepare వాళ్ళు రాస్తారు, బట్ మేజర్ టార్గెట్గా పెట్టుకునే వాళ్ళు వాళ్ళు ఏంటంటే బ్యాకప్గా రాస్తారు. ఎక్కువగా మనకి U P S C batch and group one batch ఏంటంటే బ్యాకప్గా ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్. బట్ ఈ మేజర్గా గ్రూప్ టూనే ఒక జీవిత లక్ష్యం అనుకున్న వాళ్ళు ఏంటంటే దీన్ని ఆ కుటుంబాలు వదిలేసి వాళ్ళ యొక్క ఫ్యామిలీ రిలేషన్స్ కానీ వాళ్ళకి ఫైనాన్షియల్ అన్నీ కూడా భరించి వరించి ఎంతో కష్టపడి నోటిఫికేషన్ ఇలా ప్రిపేర్ అయినప్పుడు ఇలా జరిగితే ఏమవుతుందంటే నెక్స్ట్ వాళ్ళకి ఏం చేయాలి తెలియక వాళ్ళకి నెక్స్ట్ వేరే బ్యాకప్ ఆప్షన్ అంటే ఏమి ఉండదు. అదే రిలీజ్ అయితే వేరే ఏ నోటిఫికేషన్ రిలీజ్ అయితే వెళ్ళాలి తప్ప వేరే బ్యాకప్ ఆప్షన్ వాళ్ళకి ఉండదు. సో ఏవైతే మనకి ప్రభుత్వం వారు, కమిషన్ వారు భవిష్యత్తులో ఇలాంటి ఎటువంటి మిస్టేక్స్ రాకుండా ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం. సో ఇంతవరకు విన్నందుకు చాలా thanks అండి. ఇందులో పెద్ద కంటెంట్ అయితే ఏం లేదు, ఒక స్వీయ అనుభవాల్ని ఇలా మీకు చెప్పాలని చెప్పి వీడియో చేయడం జరిగింది. So thanks you all for watching this video. Thank you.